నమస్కారం అండి, నానండి ఏరైనే ఏంటి లేదండి, మొన్న ఈ మురళీనగర్ సైడ్ వెళ్ళానండి, VISAKHAPATNAMలో మురళీనగర్ అని ఉన్నది, అటు సైడ్ వెళ్ళాను. వెళ్తే ఒక ముగ్గురు ఆడపిల్లలండి, చిన్న పిల్లలు, ఒక్కొక్కరు మహా అయితే పది పదిహేను సంవత్సరాలు ఉంటాయి పిల్లలకి. ఆ పిల్లలు కళ్ళకి గంతలు కట్టించుకొని, ఏటి గుడ్డ కట్టించుకొని సైకిల్ తొక్కుతాను రండి. చూసి చిత్రం వేసింది నాకు, ఇదేంటి ఇది, మామూలుగా నడిచి వెళ్ళిన వాళ్ళకే లేదు, వాళ్ళేమో కళ్ళకి గంతలు కట్టుకొని మరి సైకిల్ నడిపేస్తాను. ఆ లెవెల్లో ఏటి సంగతి అని తెలుసుకుందామని వచ్చినానండి.
విచిత్రం అయిపోన్నాడు, కప్ప అయిపోన్నా. ఏంటి ఇది, మామూలుగా అంటే మనం చూ చూసుకొని నడిపితేనే ఎవరో ఒకరికి గుద్దేస్తాము. అలాంటిది ఆ ఆడపిల్లలు ఎంత ఎంత ఉన్నారో వాళ్ళు కళ్ళు గుడ్డ కట్టించుకొని ఆ అలాగే నడిపించుకొని వెళ్ళిపోతాను రండి. ఎదరు ఏటు వచ్చినా కానీ అలా తప్పించుకొని వెళ్ళిపోతాను. ఆ లెవులో ఏటిదే తెలుసుకుందమా, మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి ఏకంగా వాళ్ళ ఇంటికి వచ్చేసినానండి. అగో అక్కడ ఉన్నారు చూడండి అటు పక్క ఆ ముగ్గురు పిల్లలే. అయితే అయ్యా మాయా మీ మీ దగ్గరికి వచ్చినాను, వీళ్ళతోటి మాట్లాడుతుమా, వీళ్ళకి ఇంత TALANT ఎలాగొచ్చింది, అసలు వీళ్ళు ఇదే కాకంటే ఏటేటి చేస్తారు అనేది అడిగి తెలుసుకుందామని. వాళ్ళ నాయనమ్మ గారు ఉన్నారు, అదిగో వాళ్ళ నాయన గారు అక్కడ ఉన్నారు. ఇగో ఈ పిల్ల అనమాట, ఈ పిల్ల ఈ పిల్ల వాళ్ళ నాయన నాయనమ్మ వీళ్ళందరితోటి ఒకసారి మాట్లాడుదుమా, మాట్లాడి మీ అందరికి చూపిద్దుమా, వీళ్ళ దగ్గర మామూలు కళలు ఏవండి, చాలా మంచి కళలు ఉన్నాయి, అవన్నీ తెలుసుకుందాం అని చెప్పేసి వచ్చినాను. వాళ్ళతోటి మాట్లాడదామండి ఒకసారి. ఇదోటండి ఆ అమ్మ, ఆ నాయరాల అమ్మ కాడ ఉన్నాము. కళ్ళుకి గుడ్లు కట్టించుకొని అంత బాగా సైకిల్ తొక్కుకొని వెళ్ళిపోతున్నావు కదా ట్రాఫిక్ లోట, ఎలాగ వెళ్తున్నావు?
అది మా మేడము అన్నీ నేర్పిస్తారనమాట. ఎలా చేయాలి, ఏం చేయాలి, దానికి ఒక థెరపీ పెట్టారు.
ఆహా, ఇది నేర్చుకుంటానువా? ఎవరి కాడమ్మా?
దేవి మేడం అని మా మేడం ఉంటారు.
ఆవిడ దగ్గర నేర్చుకున్నాను.
అంతేటి కళ్ళు గంతలు కట్టుకొని తొక్కడం ఒక్కటే నేర్చుకుంటున్నాం, ఇంకేటి నేర్పిస్తాను రాయమ్మ?
ఇంకా అవన్నీ నెక్స్ట్ లెవెల్ కూడా నేర్పిస్తుంది.
అంతేటి నెక్స్ట్ లెవెల్ అంతే?
నెక్స్ట్ లెవెల్ అంటే ఇప్పుడు ఇక్కడ ఉండి బయటన ఎవరు వస్తున్నారు అవి కూడా చెప్పొచ్చు.
ఆహా, అంటే మీరు ఇంట్లో నుండి కనబడకంట అవతల ఎవరు వస్తాండ్రు కూడా మీరు చెప్పొచ్చునా? అబ్బో, ఇదేంటి మాయలా?
ఆ, కాదు, అంటే దానికి ఒక సౌండ్ లాంటిది పెట్టి ఫస్ట్ అన్ని చేపించి దాంట్లోనే పడుకోమంటారు. అప్పుడు బ్రెయిన్ యాక్టివేషన్ అవుతుంది.
ఆహా, ఇదంతా బ్రెయిన్కి సంబంధించిందమ్మా. అంటే నువ్వు కంటితోటి చూడకంట బ్రెయిన్ తోటి చూస్తావా?
అంతే అలా.
ఆహా, బాలకృష్ణ లాంటి దానివి అన్నమాట అయితే నువ్వు కదా. అయితే మరి ఈ లెవెల్ ఈ పిల్లలు మీ మీ ఫ్రెండ్స్ స్నేహితులు.
మా ఫ్రెండ్స్.
నీ పేరేంటి తల్లి?
కీర్తన.
కీర్తన. నువ్వు నేర్చుకుంటున్నావు ఇది? ఆహా, ఈ నీకేంటి నేర్పిస్తాను రా అక్కడ?
వాళ్ళలాగే మాకు అలాగే నేర్పిస్తారు.
అంటే మూడో నేత్రము, మూడో కన్ను శివుడికే ఉన్నది అనుకున్నాం, కానీ ఇలాంటి చిన్నపిల్లలకు కూడా ఉంటుందని ఇప్పుడే తెలిసింది నాకు. ఏటే అయితే అలాంటి తరుడయ్యితోటి మూడో కన్నుతోటి ఈ పిల్ల ఏటి చేస్తుంది అనేది కూడా ఒకసారి చూపించాలి కదా. ఈ పిల్ల చేసింది వాళ్ళిద్దరూ చేయగలరు, వాళ్ళిద్దరు చేసింది ఈ పిల్ల చేయగలదు. కానీ మీరు చూడడానికని చెప్పేసి ఒక్కొక్కరితోటి ఒక్కొక్కటి చేయించినాను అనమాట. ఇప్పుడు ఈ పిల్ల ఏటి చేస్తుంది అనేది చూద్దామా? చూడండి, ఈ పిల్ల వాసనతో చెప్తుంది. ఇక్కడున్న ఫోటో వేట్ అనేది మీరు చూసినారు కదా, ఈ ఫోటో వేటో ఈ పిల్ల వాసనతో చెప్తుందండి. ఏం ఫోటో అమ్మ ఇది? వాసన చూడు. ఏంటి?
కోడి.
కోడి. చూసినారండి, కోడి.
కోడి.
ఇప్పుడు ఇంకొక ఫోటో పెడతానండి పిల్ల ముందు. జంతువులు అయితే చెప్పేస్తుందేమో కానీ ఇప్పుడు ఇంకోటి పెడదామా. ఇది చూసినారా? అలాగ ఉండండి. ఈ ఫోటో వెయిట్ అనేది చూద్దామా. వాసన చూడమమ్మ.
Truck. Truck truck.
Truck ఇదోటండి truck. ఈ పిల్ల TALANT ఇదండి, కళ్ళకు గంతలు కట్టుకొని. అంతే ఏటేటి నేర్పిస్తారమ్మా మీకు?
అంటే మాకు ఇప్పుడు స్మెల్, టచ్, టేస్ట్ ద్వారా మేము చెప్పగలం. అలాగే ఇప్పుడు నేను కళ్ళు మూసుకొని ఆ కలర్స్ ఏమున్నాయో కూడా చెప్పగలను. అలాగే ఈ బొమ్మ ఇక్కడ ఉంటే నా కళ్ళకి గంతలు కట్టేసి ఉంటే ఇది పలానా బొమ్మ అని చెప్పగలను.
ముట్టుకోకంట.
ముట్టుకోకండి.
ఆ, కళ్ళకు గంతలు కడితే ముట్టుకోకంటే ఇదేం బొమ్మ అనేది చెప్పేస్తావు. అమ్మ నువ్వు కూడా నేర్చుకుంటాను అదే. నీ పేరేం పేరు?
పరిణిత.
పరిణిత. నువ్వు వీళ్ళలాగే నేర్చుకుంటావు, ఎంతకన్నా ఏటైనా చేయగలవా?
వీళ్ళలాగే నేర్చుకుంటారు.
వీళ్ళలాగే మీ అందరికీ ఇవన్నీ నేర్పిస్తాను కదా ఆ అమ్మ. ఆ అమ్మ ఎంతకన్నా ఎక్కువ ఏటి చేయగలరా?
వాళ్ళు సిక్స్టీన్ ఇయర్స్ దాటాక స్టార్ట్ చేశారు కనుక సో వాళ్ళకి రాదు. వాళ్ళు ఎలా నేర్పించాలో నేర్చుకుంటారు.
ఆహా.
సో సిక్స్టీన్ ఇయర్స్ ముందు వాళ్ళకి అన్నీ చేయగల సాధ్యం ఉంటుంది. తర్వాత అయితే అస్సలు అవ్వదు.
ఆ, అయితే చిన్నపిల్లలకే అవకాశం ఎక్కువ ఉంటది, పెద్ద అయిన తర్వాత అవకాశాలు తక్కువ ఉంటాయి.
అవును.
ఆ, పెద్ద పెద్ద అయిన వాళ్ళు నేర్పించగలరు.
పెద్ద వాళ్ళు నేర్పించగలరు. ఆ టీచింగ్ కోర్స్ కోర్స్ కూడా నేర్చుకోవచ్చు.
ఆహా. పరిణిత. ఈ అమ్మ పేరు పరిణిత అండి. నీ పేరు ఏంటన్నావమ్మా? కీర్తన అండి. ఈ అమ్మ పేరు ఏంటమ్మా? లక్ష్మి.
శ్రీనిజ.
లక్ష్మీ శ్రీనిజ అండి. చూసినారు కదా ముగ్గురు పిల్లలు, వీళ్ళు చేసిన విన్యాసాలు చూస్తుంటే మతిపోతుంటదండి. అయితే వాళ్ళ నాయనమ్మ గారు ఉన్నారు అన్నాను కదా, ఇదిగో ఈ అమ్మే. అమ్మ మీ పేరేటమ్మా?
నా పేరు త్రినాథమ్మ అండి.
తినాదమ్మ గారు, మీ మనవరాలు మొన్న చూసినానండి, కళ్ళుకి గుడ్డ కట్టుకొని ఆ సైకిల్ తొక్కుకొని వెళ్ళిపోతుందండి. ఆ ఎదురుకుంట కార్లు వస్తున్నాయి, బస్సులు వస్తున్నాయి, ఆ మోటార్ సైకిళ్ళు వస్తున్నాయి, అన్ని తప్పించుకొని వెళ్ళిపోతుంది. అదేంటి మర్మకళ ఏటి అంత బాగా తొక్కుకొని వెళ్ళిపోతుంది? అందుకని మీ ఇంటికి వచ్చినాను.
ఓకే, thank you అండి వచ్చినందుకు. ఆ పిల్లకి ఇది నేర్పించాలనే ఇంట్రెస్ట్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉంది.
ఆ,
ఆ పాపకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివి, అందుకనే నేర్చుకుంటున్నాను.
ఆహా,
అది కష్టపడి నాలుగు మాసాలు బాగా నేర్చుకుంది.
ఆ. ఏంటి అంటే కళ్ళుకి గుడ్డ చుట్టేసుకొని ఆ, కళ్ళు అస్సలు కనపడకంట కట్టుకొని ఆ సైకిల్ తొక్కుకొని వెళ్ళిపోతుందండి.
అంటే తొక్కేస్తుందండి. ఆవిడలో అంత TALANT ఉంది.
ఆ,
అది శివుడికి మూడో కన్ను అంటారు కదా, అలాంటి TALANT ఈ పాపకు ఉంటుంది.
ఆ. అలాంటి కన్ను ఏదో ఉన్నట్టే ఉన్నదండి ఈ పిల్లకి.
ఉంది, మూడో నేత్రం ఉందండి, మూడో నేత్రం ఉంది.
ఆ, నా కబ్బ అయిపోన్నామ్మ చూసి, ఆ పిల్లని చూసి తొక్కుని తొక్కుని వెళ్ళిపోతుంది, ఇలగిలగ ఇలగిలగ సందుల్లాంటి దూరేస్తుంది.
ఆ పిల్లకి అంత TALANT ఉండబట్టే మేము ఇలా మీలాంటి వాళ్ళతో మాట్లాడగలుగుతున్నాం.
<laughs> అంటే మీకు మంచి పేరు ఒకటికొచ్చింది ఆ పిల్ల.
అది అది వాళ్ళ నాయనమ్మనంటే ఆవిడ ద్వారా నాకు పేరు వచ్చింది.
ఆ, అయితే చూసినారు కదండి, వాళ్ళ నాయన పొంగు పొంగిపోతుంది ఆ అమ్మ. వాళ్ళ నాయనతోటి ఒకసారి మాట్లాడదాం. అయ్యా నమస్కారం అండి తమరికి. బాబు తమరి పేరండి?
సురేష్.
సురేష్ గారు. అయ్యా తమరి ఇంటికి వస్తాను, ఆ పిల్లలు బయట చూసినా నా పిల్లలతోటి మాట్లాడేస్తాను అనగా అనగానే ఒప్పుకోనరు, దానికి తమరికి ధన్యవాదాలండి. ఎందుకంటే బాబు కళ్ళుకి గంతలు కట్టుకుని ఆ పిల్లలు దగ్గర దగ్గర కిలోమీటర్ దూరం అలాగా నడిపించినారు. దేనికి అంత ముందు వాహనాలు వస్తున్నాయి, అయినా కానీ వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోతాండ్రు. ఇది అప్పుడెప్పుడో నా చిన్నప్పుడు సర్కసుల్లో చూసేవాడిని బాబు, అవి ఎంత సర్కసులు.
ఇది అలా కాదు కదా, ఇదేంటి ఆ పిల్ల కళ్ళకు గంతలు కట్టుకొని నడిపేస్తాను. దీన్ని సర్కస్ అనలేము, మ్యాజిక్ అనలేము, మాయ అనలేము. దీన్ని ఏటనాలా తెలుసుకుందామని చెప్పి తమరిని అడుగుతానండి.
ఇది మన పురాతన కాలంలో ఒకప్పటి నుంచి ఉండే ప్రాచీన కళ ప్రాచీన కళ. ఇది కాలక్రమంలో ఏంటంటే అంతరించిపోతూ వస్తూ ఉన్నాయన్నమాట. ఇదే కాదు, ఇలాంటి అద్భుతమైన ఎన్నో ప్రాచీన కళలు మన భారతదేశంలోని ఎప్పటి నుంచో ఉన్న ఉన్నాయి.
ఉమ్.
కాకపోతే ఇప్పుడున్న ఈ వైజ్ఞానిక ఫెసిలిటీస్ వల్ల కానీ, ఈ టెక్నికల్ ఫెసిలిటీస్ ఇవన్నీ రావడం వల్ల, ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే రెండు ఇరవైలు ఎంత అంటే టప్పని నోటితో చెప్పగలిగేవాళ్ళం.
అవును అవును
ఎందుకు? మన మెదడును వాడేవాళ్ళం. ఇప్పుడేంటి రెండు ఇరవైలు ఎంత అనేసరికి క్యాలిక్యులేటర్ ఓపెన్ చేస్తున్నాం. అంటే మన సుఖం అనేది మనకు అలవాటు పడిపోయింది.
క్యాలిక్యులేటర్ ఉట్టుకోవాలి. అవును.
మన మనలో ఉన్న జ్ఞానాన్ని ఉపయోగించుకోవడం మానేసాం.
ఉమ్.
ఇది కూడా అంతే. మనకి ఇది కూడా ఏంటంటే మన బ్రెయిన్ మహా అయితే ఐన్స్టీన్ లాంటి ఆయనే జస్ట్ ఫైవ్ పర్సెంట్ వాడాను నేను ఆ బ్రెయిన్ని అని చెప్పి అన్నారంట.
ఆ,
అంత గొప్ప మేధావి ఫైవ్ పర్సెంట్ వాడాడంటే మనం అసలు ఎంత వాడుంటాం?
అవును, అదే నిజమే. అయితే ఈ మర్మకళ ఏదైతే ఈ మూడో నేత్రము third EAY ఉన్నదో, ఇది మీ పిల్లలకి నేర్పించాలని మీకు ఎందుకు అనిపించింది? మీరు ఎలాగ తెలుసుకున్నారు?
నేను కౌన్ బనేగా కరోడ్పతి ప్రోగ్రామ్ చూస్తున్నప్పుడు ఒక అబ్బాయి, ఒక పద్ పదమూడేళ్ల అబ్బాయి పార్టిసిపేట్ చేస్తూ అమితాబ్ బచ్చన్ గారికి చెప్పాడు.
ఆ,
ఈ ఇలాగ కళ్ళు మూసుకొని ఇలా చెప్తా ఉంటుంటే అబ్బాయి రాజస్థాన్ అబ్బాయి అనమాట.
ఆహా,
అది చూడంగానే నాకు అనిపించింది, అరే ఇంత గొప్ప విద్య ఉంది కదా, మనకి ఇక్కడ ఏమైనా దొరుకుంటే బాగుండు, మనం నేర్పిద్దామని అప్పటి నుంచి చూస్తూ ఉంటే అనుకోకుండా వీళ్ళ పిల్లల వాళ్ళ సారు ఒక మేడంకి మా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి కాంటాక్ట్ చేయమని అంటే ఆవిడే ఫోన్ చేసి ఇలాగ ఒక విద్య ఉందండి మీకు చూపించాలి అని చెప్పేసి చెప్తే, ఇదేదో వెతకబోయిన తీగ కాళ్ళకి తగిలింది అన్నట్టుగా మాకు ఆ అదృష్టం కొద్దీ మాకు ఆ మేడం దొరకడం, మేము అక్కడ పిల్లల్ని పంపించి నేర్పించామన్నమాట.
తగిలినట్టు. ఆ, ఆ, ఆహా. ఎవరు బాబాయ్ అమ్మ ఏటి?
ఇది ఆ మేడం గారి పేరు దేవి మేడం.
ఆ,
ఆవిడ కాకినాడ నుంచి ఇక్కడికి ప్రతి వారం వచ్చి పిల్లలకి నేర్పిస్తూ ఉంటారనమాట.
ఆహా, ఇదే విషయం మీద నేర్పిస్తుంటారండి.
నేర్పిస్తూ ఉంటారు.
ఆహా,
ఇందులో స్టేజెస్ కూడా ఉంటాయన్నమాట. ఆ ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్కి వెళ్ళేటప్పటికి ఇంకా వాళ్ళ తలకి శక్తి సామర్థ్యాలు ఇంకా పెరుగుతూ ఉంటాయి.
ఆ, పెరుగు.
తెలియకుండానే వాళ్ళలో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంకా బూస్టప్ అవుతుంది అనమాట. ఒక ఆత్మస్థైర్యం ఇంకా పెరుగుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అంతేకాకుండా ముందు ముందు ఏమో ఒకవేళ కళ్ళకి గంతలు కట్టి యుద్ధ విద్యలు కూడా నేర్చుకునే అవకాశం కూడా ఉండొచ్చు.
ఆ అమ్మ ఊళ్ళో ఎంత తీసుకుంటది ఏటనేది ఈ బాబుతోనే అడిగిద్దామండి. చెప్పండి బాబు.
ఆ మేడం గారు ఆ మూడు నెలల కోర్స్ చెప్తారనమాట. ఇందులో ఒక నాలుగు స్టేజ్లు ఉంటాయి. ఆ నాలుగు స్టేజ్ల వరకు పిల్లలకి చెప్పేస్తే కనుక బే మ్యాక్సిమం సెన్సరీ ఆర్గాన్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. దానికి ఆవిడ ఛార్జెస్ ఏంటంటే నామినల్ ఛార్జెస్ కింద ఒక ఇరవై ఐదు వేల రూపాయలు కట్టారు పెట్టారు. అది దఫదఫాలుగా కూడా ఇవ్వచ్చు అనమాట.
తరువాత ఏంటంటే వారానికి ఒక రెండు క్లాసులు, రెండు క్లాసులు చొప్పున అలా చేసుకుంటూ వెళ్తే కనుక రెగ్యులర్గా ఈ పిల్లలు డైలీ ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేస్తూ చేస్తే కనుక తప్పకుండా మూడు నుంచి నాలుగు నెలల్లో అద్భుతంగా నేర్చుకోగలరు.
బాబు, ఈ పాతిక వేలు అనేది పూర్తిగా నేర్చుకునేదాకా లేకపోతే ఈ నాలుగు నెలల వరకేనండి?
ఇది పూర్తిగా విద్య నేర్చుకోవడం వరకు కూడా వాళ్ళు నేర్పుతారు ఈ పాతిక వేలు అనేది.
పాతిక వేలతో. సరే బాబు, ధన్యవాదాలు బాబు తమరికి. చూసినారు కదండి అయ్యా, ఆ పిల్లలు గొప్పతనం తెలిస్తే మనకి ఆశ్చర్యం వేసింది, మీకు కూడా ఆశ్చర్యం వేసి ఉంటుంది వాళ్ళు చూసి. అయితే ఇలాంటిది తమ పిల్లలకి కనుక నేర్పించాలంటే, తమ పిల్లలు కనుక ఐదు నుంచి పదిహేను సంవత్సరాల లోపు ఉంటే ఆ అమ్మ ఊళ్ళో దేయమ్మ దేవమ్మ అంట, ఆ దేవమ్మ కాడికి తీసుకెళ్ళండి, పాతిక వేల రూపాయలు అవుతుందంట ఇలాంటివి నేర్పించడానికి. అయితే డబ్బుల గురించి పక్కనట్టండి, విద్య నేర్చుకున్నప్పుడు నేర్చుకున్న పిల్లలు సెల్ ఫోన్ వాడకూడదు, టీవీలు చూడకూడదు, ఏటి ఆ ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవి చూడకూడదు, చేయకూడదు. అలాగే ఆహార నియమాలు కూడా మంచి ఆహార నియమాలు ఉన్నాయి. అలాంటి ఆహార నియమాలతోటి ఈ పిల్లలు కనుక ఈ పిల్లలు నాగే మీ పిల్లలు కనుక ఇలాంటి విద్య నేర్చుకుంటే చురుకుదనంలోట బాలచంద్రులు అవుతారండి ఒక్కొక్కరు. ఆడపిల్లలు అయితే ఝాన్సీ రాణిలు అవుతారండి. ఇది గుర్తెట్టుకోండి. మరి.